ఈ ఏడాది megastar chiranjeevi గారికి అవార్డుల పంట పండింది. ఇటీవలే పద్మవిభూషణ్ అందుకున్నారు chiranjeevi గారు. ఇప్పుడు గిన్నీస్ అవార్డు సాధించారు. CM Revanth, PCC chief Mahesh Goud, ప్రముఖ సినీ నటుడు కొణిదెల chiranjeevi గారికి గిన్నీస్ బుక్ వరల్డ్ రికార్డ్ దక్కడం తెలుగువారు గర్వించదగ్గ విషయమని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కొనియాడారు. chiranjeevi గారికి రేవంత్ ఎక్స్ వేదికగా అభినందనలు తెలిపారు. chiranjeevi గారికి గిన్నీస్ బుక్లో చోటు దక్కడం హర్షణీయమని చాలామంది తెలిపారు. ఇక ఇదిలా ఉండగా megastar chiranjeevi గారు గిన్నీస్ రికార్డ్ దక్కించుకోవడంతో అటు మెగా కుటుంబ సభ్యులు కూడా ఫుల్ హ్యాపీగా ఉన్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు తెలుగు ఇండస్ట్రీలో ఉన్న సెలబ్రిటీలందరూ megastar chiranjeevi గారికి అవార్డు దక్కడంతో తమ వంతు స్పందిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. అయితే ఇటీవల ఉండగా megastar chiranjeevi గారికి గిన్నీస్ ఆఫ్ వరల్డ్ రికార్డ్ దక్కడంతో స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ గారు తాజాగా megastar chiranjeevi గారి ఇంటికి వెళ్లారట. నేరుగా అభినందనలు తెలిపేందుకు ఇంటికి వెళ్లారట అల్లు అర్జున్ గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. దాదాపు ప్రస్తుతం megastar chiranjeevi గారు వరుస సినిమాలతో దూసుకెళ్తున్న విషయం తెలిసిందే. ఆయన నటిస్తున్న సినిమా పేరు విశ్వంబర. ఈ మూవీలో త్రిష హీరోయిన్గా నటిస్తోంది. సోషల్ ఫ్యాంటసీగా తెరకెక్కుతున్న ఈ సినిమాలో ఆషికా రంగనాథ్ హీరోయిన్గా నటిస్తున్న విషయం తెలిసిందే. ఈ చిత్రం వచ్చేడాది సంక్రాంతి కానుగా జనవరి 10న ప్రేక్షకుల ముందుకు గ్రాండ్గా రిలీజ్ కానుంది.